Welcome back to our channel A to A natural world. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటే ఇవాళ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో అయితే రాయలసీమ స్పెషల్ బొరుగుల తిరువాత, కొందరు బొరుగులు కానీ అంటారు కదా, అదైతే చూపించబోతున్నాను. ఏ వంట కానివ్వండి, ఏదైనా పని కానివ్వండి, లైఫ్లో కాస్త ప్లానింగ్ అవసరం అనేది నా కాన్సెప్ట్. అందుకని ఏ వంట చేయాలనుకున్నా ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ ఇలా రెడీ పెట్టేసుకుంటాను. గిన్నె పెట్టేసి తర్వాత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకుంటాం అనమాట. వంటలో చిన్న చిన్న మార్పులే అండి దాని టేస్ట్కి మెయిన్ రీజన్ అనమాట. నార్మల్గా అందరూ ఇలాగే చేసేస్తారు, కాకపోతే చేసిన ప్రతిసారి ఒకే టేస్ట్ అయితే రాదు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. నాకు టేస్టింగ్ బడ్స్ చాలా ఎక్కువ అనమాట. అంటే ఆ టేస్ట్ ఎలా ఉంది, ఎందుకు అలా రాలేదు, లాస్ట్ టైం బాగొచ్చింది, ఈసారి బాగా రాలేదు అని అలాంటి చిన్న చిన్న రీసెర్చ్ అయితే బాగా చేస్తుంటాను. ఆనియన్స్ ఎప్పుడు దోరగా వేగిన తర్వాత సాల్ట్ వేయాలి. చాలామంది దోరగా వేగడానికి సాల్ట్ వేయమంటారు కదా, వేగిన తర్వాత వేస్తే టేస్ట్ బాగుంటుంది. అందులో ఉగ్గానిలో ఇలా పచ్చి పచ్చిగా ఉండకూడదు అనమాట. తర్వాత పసుపు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి కాస్త దూరగా వేయించాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి పెద్ద టైం అయితే పట్టదండి. ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే నన్ను మా అత్తగారింట్లో మంచి రికగ్నిషన్ రావడానికి ఈ టిఫిన్ మెయిన్ రీజన్ అనమాట. నేను బాగా చేస్తానని అడిగి మరీ చేయించుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను ఎప్పుడైనా కడపకి వెళ్ళానంటే కంపల్సరీ బొరుగుల తర్వాత చేస్తావా అని అడుగుతారనమాట. అంత బాగా చేస్తాను అని కాదు, కానీ పర్వాలేదు, చేసిన దగ్గరికి టేస్టీగా అయితే చేస్తానన్నమాట. మా అమ్మమ్మ గారు హెడ్ కుక్. అమ్మమ్మ, అమ్మ వాళ్ళంతలాగా చేయలేకపోవచ్చు, కానీ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఇలాంటివి వాళ్ళ దగ్గర నుండి చూసి అయితే ఫాలో అయ్యానన్నమాట. పిన్ని బాగా చేస్తారు ఇంట్లో, అమ్మ, ఇలా వాళ్ళందరినీ చూసి ఈ చిన్ని చిన్ని ట్రిక్స్ అయితే నేర్చుకున్నాను. బొరుగులైతే ఇలా తడిపి పెట్టేసిన తర్వాత దీంట్లోకి పప్పుల పొడి, కొంచెం కొబ్బరి పొడి కలిపి పక్కన పెట్టుకోవాలి. అసలైన రాయలసీమ ఉగ్గాని అంటే ఇదనమాట. చాలా టైప్స్లో చేస్తారు, అంటే కొన్ని టై కొన్నిసార్లు టైం ఉండకపోవచ్చు కదా, అలాంటప్పుడు త్వర త్వరగా చేస్తాము. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. తడిపిన బొరుగుల్లో పప్పుల పొడి వేసి పక్కన పెట్టాం కదా, వాటన్నిటిని ఇలా వేసి సిమ్ములో పెట్టేసి nearly four to five minutes ఇలా కలబెట్టండి. ఫుల్గా పెట్టామంటే అడుగంటిపోతుంది, టేస్ట్ అయితే అంత బాగా ఉండదు. ఇంకొకటి, మా ఇంట్లో మేము అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా బొరుగుల తర్వాత చేస్తే ఆ అడుగున ఉండే దానికోసం చాలా కాంపిటీషనే ఉంటుంది, ఎందుకంటే దాని టేస్ట్ అంత బాగుంటుందన్న. రాయలసీమ స్పెషల్ అయిన ఈ బొరుగులు గాని కాంబినేషన్ పచ్చిమిర్చి బజ్జీ అండి. ఇవి రెండు the best combination రాయలసీమలోనే చెప్తానన్నమాట. కడపలో ఒకలాగా చేస్తారు, కర్నూలులో ఒకలాగా, అనంతపూర్లో వాళ్ళైతే పచ్చిమిర్చి తెల్లగడ్డ వేసి తొక్కులాగా అంటే పేస్ట్ లాగా చేసి చేస్తారు, ఎండు మిరపకాయలతో చేస్తారు. నిజంగా the best uggani bajji అంటే రాయలసీమదే అనమాట.
మీరు ఎప్పుడైనా ఉగ్గానిని ఏ కాంబినేషన్తో ట్రై చేశారో కింద కామెంట్ చేయండి. ఇక్కడ లాస్ట్ టైం వీడియో తీసుకున్నాను ఊరికి వెళ్ళినప్పుడు, అమ్మ అయితే ఉగ్గాని చేశారంటే కంపల్సరీ మిర్చి బజ్జీ చేస్తారు. ఇది the best combination. Pongal vada ఎంత మంచి కాంబినేషనో ఉగ్గాని బజ్జీ కూడా అలా the best combination అని చెప్తాను. ఒక్కొక్కసారి వెల్లిపాయ పకోడీ అంటే ఉల్లిపాయ పకోడీ అంటాం కదా, ఆ పకోడీ లాగా కూడా వేస్తారు. The best combination. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ లైఫ్లో మర్చిపోలేమండి. కంపల్సరీ రాయలసీమకి వెళ్ళిన వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు కానీ కర్ణాటక, తెలంగాణ వాళ్ళు, ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్ ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే మర్చిపోకుండా ఉగ్గాని బజ్జీ టేస్ట్ చేయండి. లైఫ్లో మర్చిపోలేని the best best memorable tiffin అనే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like and share, subscribe to our channel A to A national.